మహబూబాబాద్ జిల్లాలోని శనిగపురం గ్రామంలో శ్రీ Valli Devasena సమేత Subrahmanya Swamy Kalyanam అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి ఆలయ అర్చకులు అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణలతో స్వామివారి కళ్యాణం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు ఆలయ నిర్వాహకులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఇక్కడ స్థానికుడు కాకుండా కూడా న్యాయమూర్తి శ్రీ అనిల్ కిరణ్ కుమార్ గారి మరి స్వతహాగా వారు ఇక్కడికి వచ్చి ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి మహిమలు తెలుసుకొని ఈ యొక్క ఆలయాన్ని వారే సొంతంగా నిర్మించడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు నిరాఘాటంగా కళ్యాణ మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రత్యేకమైనటువంటి రోజు ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి షష్ఠి అనేది ఇష్టమైన రోజు. ఈ యొక్క కళ్యాణం సందర్భంగా మహాన్నదాన కార్యక్రమం సుమారుగా 2000 మందికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా శాంతి హోమం కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి మహిమల వల్ల పెళ్లి కాని వారికి, సంతానం లేని వారికి, అనారోగ్యం పాలైన వారికి కూడా ఈ యొక్క స్వామివారి మహిమలతోటి వారు దినదినాభివృద్ధి చెందుతూ వారికి అన్ని రకాల బాధలు తొలగిపోయి సుఖజీవనం కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని ఇంత అభివృద్ధి చేసినటువంటి అనిల్ కిరణ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు అయిన కార్యక్రమం జరిగిన కార్యక్రమం.
ఈరోజు స్వామి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రత్యేకమైనటువంటి రోజు ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి షష్ఠి అనేది ఇష్టమైన రోజు. ఈ యొక్క కళ్యాణం సందర్భంగా మహాన్నదాన కార్యక్రమం సుమారుగా 2000 మందికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా శాంతి హోమం కూడా నిర్వహించడం జరిగింది. ఇది దీనికి సంబంధించిన కార్యక్రమం.
మీ పేరు, మీ హోదా?
నా పేరు రామ్ శెట్టి వీరేందర్, ఆలయ chairman. Padmam Chinna Bhikshapathi vice chairman, Velpula Vishnuvardhan organising secretary, మన ప్రధాన అర్చకులు బొల్లు శ్రీనివాసాచారి గారు, ఉపకోశాధికారి గంగాధరి యమున గారు, అదేవిధంగా సహాయ కార్యదర్శి గుగులోత్ లక్ష్మ గారు, అదేవిధంగా మన కార్యవర్గ సభ్యులు కుస్మ మనోజ్ గారు, మన యొక్క కమిటీ ఆహ్వాన సభ్యులు చిట్టిమల్ల సైదులు గారు, చిట్టిమల్ల వెంకన్న గారు, ఆహర్నిశలు కష్టపడి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గుండూరు శ్రీధర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారి ఇక్కడ గ్రామం కాకుండా కూడా ఇక్కడ అనునిత్యం.